మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ఈ శుభవేళ దేవుని వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడాలి. కొన్నిసార్లు మన జీవితంలో దైవానుగ్రహం లేదు అంటూ నిరాశపడుతుంట, అంటే దేవుని అనుగ్రహం, దేవుని దయ నా మీద లేదు అని. కారణం ఇంట్లో ఉన్న సమస్యలు, భార్యాభర్తల మధ్యలో చెలరేగిన చిచ్చు, చుట్టుకున్న భయంకరమైన అప్పుల వలయం, అక్కడికి వెళితే ఆఫీసులో భయంకరమైన శ్రమలు, ఇరుకులు. ఓ రకంగా చెప్పాలి అంటే ఎటు చూసినా నీకు నెమ్మది ఉండదు. గరుకైన మార్గంగా ఉంటుంది, ఇరుకైన ప్రదేశంలాగా ఉంటుంది. నీ నెమ్మది లేకుండా శ్రమ పడుతూ మూలుగులు వీడుస్తూ ఉంటాయి, జరుగుతూనే ఉంటుంది. అయితే నా దేవుడు ఎవరిని చూసినా మీరు కష్టాలు పాలవ్వండి, కన్నీట్లు చరిత్రలో మిగలండి అని చెప్పడు. ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో తెలుసా? నీ పరిస్థితులను చూసి ఆయన ఎదురు వచ్చే దేవుడు. ఆయన నిన్ను ఎదుర్కొంటాడు. నా పిల్లలు ఈ కష్టాల్లో ఉన్నారుగా అంటూ ఆయన ఎంత వేగంగా వస్తాడండి. ఓ మాట చెప్పనా మీకు అర్థమయ్యే రీతిలో? కొన్నిసార్లు మన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మనతో పాటు కొన్ని పనులు చేస్తారు. వాడు కొన్ని బకెట్తో కానీ లోటాతో కానీ నీళ్లు తీసుకొచ్చాడు అనుకోండి, మొయ్యలేకపోతుంటే తల్లి తండ్రి ఎదురెళ్ళి వెంటనే ఆ కొడుకును ముచ్చటపడి ముద్దు పెట్టుకుని ఆడు మొయ్యలేని బరువు మోసుకొస్తుంటాడు. అంటే నువ్వు కుంగిపోతుంటే తల్లి చూడలేదుగా, నువ్వు అడుగులు వేయలేకపోతుంటే తండ్రి ఆగలేదుగా. మరి ఆ తండ్రి అంత చేస్తే నిన్ను కన్నవాడు, సృష్టించిన దేవుడు నీకెంత చేస్తాడు? ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న తర్వాత ఆయన ఎప్పుడు నీ పట్ల ఉన్నతమైన కార్యం కలిగి నీకు ఎదురు వచ్చే దేవుడని చెప్పడానికి ఇష్టపడుతున్నా. కీర్తనాకారుడు రాసిన ఇరవై ఒకటవ కీర్తన చాలా తేటగా మూడో వాక్యంలో ఎలా ఉంది? శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. బాగా ఆలకించండి. నువ్వు నలుగుతున్నా కృంగుతున్నా కంగారు పడబాకు, నా పైన ఆగిపోయిందని అధైర్యపడబాకు, ఇక నాకు మంచి రోజులు రావేమో అని కన్నీళ్ళు విడవబాకు. కారణం ఏమిటో తెలుసా? నిన్ను ఎదుర్కొనే దేవుడు ఉన్నాడు. ఆయన తప్పక నిన్ను ఎదుర్కొంటాడు. ఆయన ఎదుర్కొంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. అందుకని శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో దేవుడట అతన్ని ఎదుర్కొంటున్నాడట. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే మన మీద ఆయనకి ఎంత మమకారం అండి, ఎంత ప్రేమ. ఈ శుభవేళ ఈ వచనాలు వింటూ ఉంటేనే అద్భుతం అనిపిస్తుందిగా. ఆయన వచ్చేటప్పుడు ఈ మనకట శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు తెస్తాడు, శ్రేష్టమైనవి. అందుకని నువ్వు చేయగలిగిందల్లా ఒక్కటే. నువ్వు సతికిలు పడే పరిస్థితి వచ్చినా, నడవలేని పరిస్థితి వచ్చినా, ఎదుర్కోలేని పరిస్థితి వచ్చినా చేయగలిగింది ఏమిటో తెలుసా? తన పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన మానక అంగీకరిస్తున్నాడు. అంటే నువ్వు మొదటగా ఆయన ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి. ప్రార్థన చేయటం అంటే ఏమిటి? ఆపదలో ఉన్నాను కాపాడవా అరిచేగా, నేను ఒంటరిగా ఉన్నా తోడుగా ఉండవా అనే పిలిపేగా. అయ్యా నా పరిస్థితులు చీకటైపోతుందయ్యా అంటే ఆయన వెలుగుగా ఉండమనేగా. అంటే నువ్వు చేసే కేక ప్రార్థన కేక. నువ్వు అట్లా ప్రార్థన చేసావే అనుకో, ఆయన వెంటనే స్పందిస్తాడు. నువ్వు చీకట్లో ఉండి కేక వేసినా, కురీపిగా ఉండి కేక వేసినా, నీ జీవితంలో నా కోరికలేమి తీరటం లేదు అని కేక వేసినా, ఆ ప్రార్థనకు స్పందించి ఎదురొచ్చి శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నిన్ను ఎదుర్కొంటాడు. అంటే అర్థం ఏమిటి? నీ ఉన్న బాధలు తప్పించడం వేరు, కానీ శ్రేష్టమైన దీవెనలతో నీకు ఎదురొస్తాడట. అందులో ఒక దీవెనేటో చెప్పిన, అతని తల మీద అపరంజి కిరీటం ఉంచుతున్నావు. అతని తల మీద కిరీటం పెడుతున్నావు అంటే అర్థం ఏమిటి? బాధల్లో నలుగుతూ బలహీనుడిగా ఉన్నవాడు రాజులాగా ఉండగలడా? దేవుడు చేసే పని ఎలా ఉంటుందో తెలుసా? అతని తల మీద నేను కిరీటం పెడతాను, నా బాధల్లో నేను చూస్తున్నాను అన్నట్టుంది అతని పిలుపు. అయ్యా నాకు ఇక చీకటి తప్ప ఒంటరిగా తప్ప ఏమీ లేదు అంటే మహారాజులాగా నేను నిన్ను చేస్తా అంటూ రాజరకపు కిరీటాన్ని నిలబెట్టి అతని తల మీద పెట్టి నడిపిస్తున్నాడుగా. రెండోది ఏమంటున్నాడు తెలుసా? నా పరిస్థితి అనగానే, శ్రేయస్కరమైన దీవెన అనగానే దీర్ఘాయుష్ అక్కడ రాయబడిందిగా. ఆయుష్యమని అడగా నీవు అతనికి వరముగా అది అనుగ్రహించి సదాకాలం నిలుచు దీర్ఘాయుషునిచ్చావు. బా, ఎంత చక్కగా ఉందండి. దేవుడు ఎదురొస్తే బాగుంటుందిగా. దేవుడు ఎదురొస్తే పరిస్థితి కలిగితే శ్రేయస్కరమైన దీవెనలో ఒకటి ఆయుష్, రెండవది కిరీటము, నీ ప్రార్థనకు జవాబు, ఆయన ఎగిరి రావటం. ఇన్ని కార్యాలు జరిగితే ఎంత ముచ్చటగా ఉంది బ్రతుకు. మరి ఏ రోజైనా ఆయన వైపు తిరిగి అయ్యా నా పరిస్థితి ఇది అని ఉన్నది ఉన్నట్టుగా నువ్వు చెప్పగలిగితే ఆయన ప్రార్థన ఆలకించువాడుగా. ఆయన ఇచ్చేవన్నీ శ్రేష్టకరమైనవి. అట్టి దీవెనలు మీకును కలగాలని సేవకుడిగా కోరుకుంటున్నా. ఆయన వైపు తిరిగి కన్నీటితో ప్రార్థించండి. మీ జీవితాలు మారబోతున్నాయి, అద్భుతాలు జరగబోతున్నాయి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన దానికంటే చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కుటుంబ సభ్యులను దీవించండి. ఎవరెవరైతే కృంగిపోయారో వాళ్ళని బలపరచండి. తల మీద కిరీటం పెట్టి రాజులాగా అతను జీవింపచేయండి. అద్భుతం జరిగించండి. బలమైన కార్యాల చేత దీవెనకరంగా చేసి పిల్లలను పెద్దలను దీవించి ఆరోగ్యం, నెమ్మది, ఐక్యత, రక్షణ కలుగచేయండి. చేస్తున్న పనిలోనూ వ్యాపార వ్యవసాయాల్లో తోడుగా ఉండండి. చెదిరిన కుటుంబాలు కట్టండి, మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.